Audio Jungle. Audio Jungle.
T V seventy two news స్వాగతం. నేను మీ మనీషా. గత పాలనలో అన్ని రంగాలు నిర్లక్ష్యానికి గురయ్యాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. పాఠశాలల ప్రారంభం సందర్భంగా ఖమ్మం రూరల్ మండలంలోని రామన్నపేట, మల్లెమడుగు, ధాన్వాయిగూడెం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, దుస్తులను అందించారు. విద్యారంగాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రంగాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఎవరైనా ఒక్కలే చెప్పండి.
గత పాలనలో అన్ని గత పాలనలో అన్ని రంగాలు నిర్లక్ష్యానికి గురయ్యాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. పాఠశాలల ప్రారంభం సందర్భంగా ఖమ్మం రూరల్ మండలంలోని రామన్నపేట, మల్లెమడుగు, ధాన్వాయిగూడెం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, దుస్తులను మంత్రి అందించారు. విద్యారంగాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రంగాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
సార్ సార్ కొద్దిగా వెనక్కి రండి.
అదేవిధంగా notebooks Alekhya, Sunitha, Mahesh.
Right sir, thank you. Right sir,
Claps ఇస్తూనే ఉండాలి, క్లాప్స్ ఇస్తూనే ఉండాలి.
right sir.
మన.
గొప్పలు చెప్పాయి. విద్యలో ప్రత్యేకమైన మార్పులు తీసుకొచ్చాం, విద్యను అద్భుతంగా తీర్చిదిద్దాం, విద్యకు పెద్దపీట వేశామని గత ప్రభుత్వాలు చెప్పాయి. మాటలకే పరిమితమయ్యాయి తప్ప చేతలకు వచ్చేసరికి ఏ రెసిడెన్షియల్ స్కూల్ చూడనండి, ఏ రెసిడెన్షియల్ కాలేజీ చూడనండి, అన్నీ కూడా టెంపరీగా ఏదైతే ఈ రోజు షెల్టర్ ఏడేసుకొని తెల్లారు షిఫ్ట్ ఆడికి చేసుకొని ఆ మూడో రోజు ఆడికి అక్కడ షిఫ్ట్ చేసుకున్నట్లు మొత్తం రెంటెడ్లో పెట్టారు తప్ప పూర్తి వ్యవస్థని విస్మరించింది గత ప్రభుత్వం. ఈనాడు ఆ విస్మరించిన ప్రతిఫలమే ప్రభుత్వ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులు చిన్నారులు మొత్తం ప్రైవేటు సెక్టార్ బాట పట్టారు. పట్టడమే కాదు, ఆ తల్లిదండ్రులు వారి ఆశలు కలలు నెరవేరటం కోసం వారి చాలీ చాలని సంపాదన ఒక పూటే తిని ఆ పిల్లల్ని మంచిగా చదివించాలని తాపత్రయం తాపత్రయంలాగానే మిగిలింది ప్రైవేట్ సెక్టార్లకు పంపించిన తర్వాత కూడా.
ఉదాహరణకి ఈ స్కూల్, మనం ఉన్న స్కూలే చూద్దాం. ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లు ఈ స్కూల్కి సుమారు కోటి రూపాయల పైగా ఇప్పుడు మనం ఖర్చు పెట్టాం ఈ ప్రభుత్వం వచ్చిన ఈ నాలుగు ఐదు నెలల్లోనే. అంటే ఈ పెట్టే సిస్టమ్ సామాన్యుడికి, పేదవాడికి అండగా ఏదైతే ఈ ప్రభుత్వం ఉండాలి అని అన్ని రంగాలలో, అది విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, ఇతరత్ర మౌలిక వసతుల విషయంలో కానీ పేదవాడికి అండగా ఉండాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. సుమారు ఆరు వందల యాభై కోట్లు ఈ అమ్మ ఆదర్శ స్కూల్స్.
Audio Jungle. Audio Jungle.